హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఇరవై ఇంటూ ఇరవై వెస్ట్ ఫేసింగ్ పడమర వైపు బజారు కలిగినటువంటి హౌస్ ప్లాన్ అండి ఇది. దీంట్లో hall, bedroom, kitchen, attached bathroom, wash area, వరండా. ఈ కట్టుబడి కొలతలు తీసేసి మిగిలిన భూమిలో ఈ కొలతలు ఏ విధంగా వచ్చినాయి అనేది చూద్దాం ఈరోజు వీడియో. బెడ్రూమ్ బెడ్రూమ్ వచ్చేసి ఎనిమిది ఇంటూ తొమ్మిదిన్నర వచ్చింది. ఎనిమిది అడుగులు పొడవు వచ్చిందండి, తొమ్మిదిన్నర అడుగులు వెడల్పు వచ్చింది. ఇటు వాయువ్య భాగంలో ఒక విండో ఏర్పాటు చేసుకోవాలి పడమర వైపు. అలాగే ఉత్తరం వైపు ఉత్తర ఈశాన్యంలో ఒక డోర్ ఏర్పాటు చేసుకోవాలి. దక్షిణం వైపు వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలి ఈ బెడ్రూమ్కి. ఈ బెడ్రూమ్ నుంచి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాము. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చేసి మూడు ఇంటూ ఆరు అడుగుల సైజ్ అని, మూడు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు పొడవు ఉంది. దీనికి ఇక్కడ డోర్ ఇచ్చాము బాత్రూంలో నుండి. తర్వాత దక్షిణం వైపు వెంటిలేటరు, అలాగే పడమర వైపు సారీ ఈస్ట్ వైపు ఈస్ట్ వైపు వెంటిలేటరు, ఈస్ట్ వైపు వెంటిలేటరు, దక్షిణం వైపు వెంటిలేటరు ఈ బాత్రూమ్కి ఇవ్వవలెను. కిచెను కిచెన్ వచ్చేసి ఆరు ఇంటూ తొమ్మిది సైజ్ అండి. ఆరు అడుగులు పొడవు ఉంది, తొమ్మిది అడుగులు వెడల్పు ఉంది కిచెను. ఈ కిచెన్కి ఇటు ఈస్ట్ వైపు వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలను లేదా విండో ఏర్పాటు చేసుకోవాలను. అలాగే ఈశాన్య భాగంలో, తూర్పు ఈశాన్య భాగంలో దేవుడి గూడు, దేవుడి మందిరం ఏర్పాటు చేసుకోవాలను. అలాగే ఈ గదిని సెంటర్ చేసి ఇటు ఉత్తర ఈశాన్యంలో డోర్ని ఏర్పాటు చేసుకోవాలి ఈ కిచెన్కి. నెక్స్ట్ హాల్ హాల్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంటూ తొమ్మిది సైజ్ అండి. ఎనిమిదిన్నర అడుగులు పొడవు, తొమ్మిది అడుగులు వెడల్పు వచ్చింది హాలు. అలాగే ఇటు మెయిన్ మెయిన్ డోర్ అనమాట ఇది. బజారు వైపు మెయిన్ డోరు, మెయిన్ డోర్ పక్కనే విండో, విండో పక్కనే టీవీ యూనిట్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఉత్తరం వైపు వెంటిలేటర్ కానీ విండో కానీ ఏర్పాటు చేసుకోవాలను. నెక్స్ట్ తూర్పు వైపు తూర్పు ఈశాన్యంలో డోరు, దాని పక్కనే విండో ఏర్పాటు చేసుకోవాలి. ఇట్లా తూర్పుకి హాల్లోంచి బయటికి వెళ్తే wash area and east వరండా, తూర్పు వైపు వరండా కమ్ వాష్ ఏరియా. ఇది వచ్చేసి ఐదు ఇంటూ తొమ్మిది అడుగులు వచ్చిందండి. ఐదు అడుగులు పొడవు వచ్చింది, తొమ్మిది అడుగులు వెడల్పు వచ్చిందనమాట. ఇది ప్రహరీ గోడ కట్టుకోవాలి. ఒక ఐదు అడుగులు కానీ ఆరు అడుగులు కానీ ప్రహరీ గోడ కట్టుకోవాలి. ఇక్కడి నుంచి ఈ ఎల్ షేపు ఇక్కడ వరకు ప్రహరీ గోడ తూర్పు వైపు మన హద్దు అనమాట అది. తర్వాత నెక్స్ట్ హాల్లోంచి బయటకు వస్తే మెయిన్ రోడ్డుకి వైపుకు వస్తే వరండా. వరండా వచ్చేసి నాలుగున్నర ఇంటూ తొమ్మిది అడుగుల సైజు వచ్చిందండి. నాలుగున్నర అడుగులు పొడవు ఉంది, తొమ్మిది అడుగులు వెడల్పు ఉంది.
ఇది వరండా, పడమర వైపు వరండా ఇది. తర్వాత ఇది మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్ వచ్చేసి జింక్ పైపులతో కానీ స్టీల్ పైపులతో కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. నాలుగు అడుగులు కానీ ఐదు అడుగులు కానీ ఆరు అడుగులు కానీ అది మీ ఇష్టాన్ని బట్టి మీ అవసరాన్ని బట్టి ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత మెట్లు మెట్లు వచ్చేసి నాలుగు అడుగులు తీసుకున్నానండి. ఈ యారో మార్క్ చూపించిన విధంగా పైకి ఎక్కేట్లుగా మీరు ఎన్ని స్టేర్లు వేసుకున్నా కూడా ఇదే మాదిరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఇటువైపు ఒక విండో ఏర్పాటు చేసుకోండి. ఈ గోడకి ఈ మెట్లు కట్టుకునే వైపు విండో కానీ వెంటిలేటర్ కానీ ఏర్పాటు చేసుకోండి. మీకు ముఖ్యమైన గమనిక ఏంటంటే, ఇప్పుడు ఇరవై ఇంటూ ఇరవై సైజులో హౌస్ ప్లాన్ ఇచ్చాం కదా, ఈ ప్లాను గోడలో హద్దు మనకి ఎంత ప్లేస్ ఉందో అంత ప్లేస్ హద్దులో నేను కొలతలు ఇవ్వటం జరిగిందనమాట. మీకు ఇటు సైడ్ విండోలు పెట్టుకోవాలంటే సైడ్ విండోలు బ్యాక్ సైడ్ కానీ ఇటు సైడ్ కానీ సౌత్ కానీ వెస్ట్ కానీ నార్త్ కానీ ఎటువైపు అయినా కానీ విండోస్ పెట్టాలంటే మీకు పక్కన వాళ్ళ స్థలం నుండి సమస్యలు రావచ్చు అనమాట. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే చుట్టూ ఒక ఆరు అంగుళాల గ్యాప్ ఉంటే మనకి నిరభ్యంతరంగా మన ప్లేస్లో మనము విండోస్ ఖచ్చితంగా పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే అవతల వాళ్ళు గోడ కట్టుకున్నప్పుడు ఆ విండో కంప్లీట్గా క్లోజ్ అయిపోద్ది, మీరు విండో పెట్టి కూడా యూజ్ ఉండదు అనమాట. అందుకని మీకు అవకాశం ఉంటే హద్దుల్లో కట్టుకోండి. అవకాశం లేనప్పుడు ఏంటంటే ఒక ఆరు అంగుళాలు మనకి విండో ఖచ్చితంగా కావాలి, అవి ఏసీ పెట్టుకోవట్లేదు, విండో ఖచ్చితంగా కావాలి అని అనుకున్నప్పుడు వెంటిలేటర్ సరిపోదు. లే వెంటిలేటర్ అంటే ఎక్కడ లెంటల పైన వెంటిలేటర్ వచ్చింది. లెంటల పైన వెంటిలేటర్ వచ్చినప్పుడు అది మనకి అంతగా యూజ్ ఉండకపోవచ్చు. విండో పెట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు ఉత్తర భాగం ఉందండి, ఇక్కడ ఈ దర్వాజాకి ఎదురుగా విండో పెట్టాలి. విండో పెట్టాలంటే మనకి ప్లేస్ ఉండాలి, కనీసం ఒక ఆరు అంగుళాలన్నా మనకి ప్లేస్ ఉంటే అప్పుడు విండో పెడతానికి మనకి అవకాశం ఉంటుంది, పెట్టినా కొంతవరకు యూజ్ ఉంటుంది. అసలు లెక్క ప్రకారం అయితే ఇంకా ఎక్కువ ప్లేస్ ఉండాలి, రెండు అడుగులు అడుగున్నర అలా ప్లేస్ ఉండాలి. అలా ప్లేసు కొన్ని ఈ చిన్న చిన్న స్థలాలకి చిన్న చిన్న స్థలాలకి అదే పేదవారికి వచ్చే సమస్య ఏంటంటే ఈ చిన్న చిన్న స్థలాలకి హద్దుల్లో ఖాయం చేసి కడితేనో విండోస్ రావు. అట్లా అని చుట్టూ ప్లేస్ వదిలిపెడితేనేమో మంచం కూడా పట్టదు, మంచం కూడా పట్టదు. ఒక చైరు, ఒక మంచం ఇలాంటివి, ఒక ఫ్రిడ్జు ఇలాంటివి చాలా కష్టమైపోద్ది అనమాట అక్కడ పట్టడం. అందుకని కనీసం అట్లీస్ట్ ఒక ఆరు అంగుళాలన్న గ్యాప్ వదిలిపెట్టుకుంటే ఆ గ్యాప్ ఉంటుంది కాబట్టి మనం విండో పెట్టుకునే అవకాశం ఉంటుంది. పక్కన వాళ్ళు గోడ కట్టుకున్నా కానీ మనకి కొంతమేర లోపల గాలి బయటికి, బయట గాలి లోపలికి కొంతమేర మనకి యూజ్ అవుతుందన్నమాట. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్పిన కొలతలు మీరు కనుక అట్లా సైడ్ ప్లేస్ వదిలిపెట్టుకోవాలంటే ఇప్పుడు వచ్చి ఇది వచ్చేసి తొమ్మిది అడుగులు వెడల్పు వచ్చింది కదా, ఆరు అంగుళాలు తీసేస్తే ఎనిమిదిన్నర వెడల్పు వచ్చింది అనమాట. అట్లాగే ఇది తొమ్మిదిన్నర వచ్చింది కదా, తొమ్మిదిన్నర ఆరు అంగుళాలు ఇటు సైడ్ మీరు ప్లేస్ వదిలిపెట్టుకున్నారంటే తొమ్మిది అడుగులు వచ్చింది వెడల్పు. అట్లా లెంత్లో కూడా సేమ్ అట్లాగే ఈ కొలతలు కనుక మీరు సైడ్ వదులుకున్నట్లయితే ఈ కొలతల్ని కొంచెం చేంజ్ చేసుకోవాలి. లేదు మాకు ఆ కొలతలు కూడా గీసేవ్వండి అని నాకు మెసేజ్ చేస్తే నేను చేయటానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో నచ్చకపోయినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మునిగిపోయేది ఏమి ఉండదు కదా. ఓకే, ధన్యవాదములు. మీకు ఏదైనా ప్లాన్ కావాలంటే నాకు మెసేజ్ చేయగలరు.